చదువుకునే విద్యార్థిని కదిలించామనుకోండి, మా పుస్తకాలతో మా సబ్జెక్ట్స్తో మేము ఎంత పోరాటం చేస్తున్నాం ఏం తెలుసు అంటారు. ఓ 40 ఏళ్ల మధ్య వయస్కుల్ని కదిలించామనుకోండి, ఉద్యోగాల వేటలో, కుటుంబ పోషణలో మేము ఎంత జీవన పోరాటం చేస్తున్నామో ఎవరికి అర్థమవుతుంది అంటారు. వృద్ధాప్య దశలో ఉన్న వాళ్ళని కదిలించామనుకోండి, జీవితం అంతా పోరాటం చేసి ఇప్పుడు రోగాల బారిన పడి అనారోగ్య స్థితులతో పోరాటం చేస్తూ ఉన్నాం, కుటుంబాల చీత్కారాల మధ్య జీవన పోరాటం సాగుతుంది అంటూ ఉంటారు. అసలు మనం ఏ స్టేజ్ లో పోరాటం చేయట్లేదు చెప్పండి? మన యొక్క life span గమనించినట్లయితే మన మొత్తం లైఫ్ 8 దశల్లో నిర్ధారించబడుతుందండి. మొదటిది ప్రెనటల్ స్టేజ్. తల్లి గర్భంలో పిండస్థ దశ నుంచి మరణించేంత వరకు తల్లి గర్భంలో వేగవంతమైన పెరుగుదల మధ్య లోపల అర్థం కాని ఒక వాతావరణంలో గర్భస్థ శిశువు జీవన పోరాటం చేస్తూ ఉంటుంది. మరి అది కూడా పోరాటమే కదా. రెండోది వచ్చేసి బేబీహుడ్. జన్మించినప్పటి నుంచి, అంటే బయట ప్రపంచాన్ని చూసినప్పటి నుంచి 2 సంవత్సరాల వయసు వరకు శారీరక పెరుగుదల కావచ్చు, మానసిక పెరుగుదల కావచ్చు, తన సోషల్ ఎన్విరాన్మెంట్ ని అబ్జర్వ్ చేసే టైంలో కూడా తను ఒక పోరాటమే చేస్తుంది. అదే విధంగా ఎర్లీ చైల్డ్హుడ్ 2 ఇయర్స్ నుంచి 6 ఇయర్స్ వరకు బాల్య దశ అంటాం కదా. మరి ఈ దశలో వాడికి ఎడ్యుకేషన్ స్టార్ట్ అవుతుంది. రకరకాల మనస్తత్వాల మధ్యలో వాడు ఎదుగుదల అనేది ప్రారంభమవుతుంది. అక్కడ కూడా పరిస్థితులకి అదేవిధంగా చదువుకి వాడి యొక్క మానసిక స్థితితో పోరాటం చేయాల్సిందే కదా. 6 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ వరకు లేట్ చైల్డ్హుడ్, ఇది ఫోర్త్ దశ. ఇక్కడ కూడా వాడి కంప్లీట్ పోరాటం అంతా దేంతో ఉంటుంది? కుటుంబ వ్యవస్థ, తన చుట్టూ ఉన్న పరిసరాల ప్రభావం, వాడి యొక్క చదువుతో పోరాటం. మరి అడల్సెన్స్ వెరీ డేంజరస్ స్టేజ్ కదా ఇది. ఈ స్టేజ్ లో ప్రత్యేకమైన గుర్తింపు కోసము తనేదో గొప్ప స్థితిలో ఉన్నాననో, తను గొప్ప వండర్గా భావిస్తూ ఉండేటటువంటి అడల్సెన్స్ ఏజ్ వెరీ డేంజర్. ఈ స్టేజ్ లో ప్రతి తల్లి తండ్రి పిల్లలతో ఒక స్నేహపూర్వకమైనటువంటి రిలేషన్ ని మెయింటైన్ చేయాల్సినటువంటి స్టేజ్. పోతే ఎర్లీ అడల్ట్హుడ్ 18 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ వెరీ క్రూషియల్ టైం అని చెప్పుకోవచ్చు దీన్ని కూడా మనం. ఎందుకంటే చదువు తర్వాత ఉద్యోగం, ఉద్యోగం తర్వాత వివాహ బంధాలు ఏర్పరచుకోవడం, కుటుంబ వ్యవస్థను కాపాడుకోవడం, కుటుంబం కోసం పోరాటం, ఇది కూడా ఏ మాత్రం తక్కువ లేనటువంటి పోరాటం అండి. ఇకపోతే లేట్ అడల్ట్హుడ్ 40 నుంచి 60 వరకు, ఇందులో కుటుంబ బాధ్యతలు పీక్ స్టేజ్ లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. కుటుంబము, పిల్లలు ఇప్పుడప్పుడే మొదలయ్యేటటువంటి రోగాలతో పోరాటం చేయడం, ఇది ఏం తక్కువ కాదు కదా. పోతే ఓల్డ్ ఏజ్ 60 సంవత్సరాలు దాని పైబడినటువంటి ఏజ్ని మనం ఓల్డ్ ఏజ్ స్టేజ్ గా తీసుకుంటాము. ఈ వయసు పెరుగుతూ ఉంటుంది, రోగాలు పెరుగుతూ ఉంటాయి, కుటుంబంలో విలువలు తగ్గిపోతూ ఉంటాయి. ఇక్కడ పోరాటం ఇంకో రేంజ్ లో ఉంటుంది. సో తల్లి గర్భంలో